నమస్తే గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది? వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
తులారాశి వారికి ఈ మార్చి నెల అంటే తులారాశి అనగా చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, రా రి అక్షరం కలిగిన వాళ్ళు. అలాగే స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు అనగా రు రే రో తా అక్షరాల్లో పేరు కలిగినటువంటి వాళ్ళు. అలాగే విశాఖ నక్షత్రం మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళు, అంటే మొదటి పాదం, రెండో పాదం, మూడో పాదంలో జన్మించిన వాళ్ళు. అలాగే వీళ్ళందరూ కూడా తులారాశి వాళ్ళు. అయితే ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే కొన్ని విషయాలలో లాభదాయకంగా ఉంది, కొన్ని విషయాలలో జాగ్రత్తగా నడుచుకోవాలి. అయితే ఈ రాశి వారికి ఏదైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు, చక్కగా కలిసి వచ్చే అవకాశమే ఉంది. ఇదే కాకుండా గృహయోగం కూడా ఈ రాశి వారికి గృహయోగం గురించి ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా ఈ మాసంలో నెరవేరే అవకాశం ఉంది. నూతన గృహ యోగ ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. లేదా గృహ ఆరంభం అంటే ప్రారంభం చేసుకోవడం కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే నూతన శంకుస్థాపనలు కానీ, భూమి పూజలు కానీ ఇటువంటి కార్యక్రమాలు కూడా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. నూతన వ్యాపారాలు కూడా కలిసే వస్తాయి. అయితే వాహనాల విషయంలో ఈ రాశివారు కాస్త ఈ మార్చి నెలలో నూతన వాహనాలు కొనకపోవడం మంచిది. ఎందుకంటే వాహనాల వల్ల అధిక నష్టాలు జరిగే అవకాశం ఉంది తులారాశి వారికి. నష్టాలు అంటే ప్రమాదాలు, వాటి వల్ల గాయాలు. ఇదే కాకుండా మనం కొన్నటువంటి వాహనాలకు ఏదైనా తరచు రిపేర్లు రావడము, అంటే ధన నష్టం కూడా వీటి వల్ల జరిగే అవకాశం ఉంది. అనగా మార్చి నెలలో ఆర్థికంగా బాగున్నప్పటికీ కొన్ని విషయాలలో, కొన్ని రంగాలలో వీళ్ళకి ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయి. వాటిల్లో వాహనాల విషయాలలో మాత్రం జాగ్రత్త జాగ్రత్తగా నడుచుకోవడం ఈ తులారాశి వారికి మంచిది. కలిసి వచ్చే విషయమే. కొనకపోవడం ఈ మార్చి నెలలో. ఏదైనా కొనాలి అనుకుంటే నూతన వాహనాలు ఉగాది తర్వాత కొనచ్చు. లేదా పాత వాహనాలు ఉన్నాయనుకోండి, వాటి వల్ల జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. వీలైనంత వరకు ఎక్కడైనా సరే దేవాలయాన్ని సందర్శించడం, దైవ దర్శనం చేసుకోవడం, ఎక్కువగా అధికంగా తీర్థయాత్రలు ఏదైనా సేవించడం వీళ్లకు కలిసి వచ్చేటువంటి విషయాలు. లేదా వాహనాల వల్ల తరచు రిపేర్లు, ప్రమాదాలు, శ్రమ, అధిక శ్రమ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. మిగతా విషయాలలో వచ్చేటప్పటికి ఈ యొక్క తులారాశి వారికి వివాహ విషయాల్లో ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ మార్చి నెలలోనే పెళ్లి చూపులు కుదిరే అవకాశం ఉంది, లేదా వివాహం కూడా అయ్యే అవకాశం కూడా ఉంది. ఇదే కాకుండా సంతాన విషయంలో కూడాను చక్కగా కలిసి వచ్చేటువంటి విషయమే. ఇది కాకుండా మిగతా విషయాలలో అనగా నూతన వ్యాపారాలు ప్రారంభం చేసేటప్పుడు ఏ వ్యాపారం చేయాలనేది కూడా కనుక్కొని చేసుకోవడం మంచిది. అంటే ఈ రాశి వారికి జల సంబంధమైనటువంటివి అంటే వాటర్ బిజినెస్ లాంటివి కానీ, లేదంటే ఫిష్ సంబంధించినటువంటి కానీ, అంటే నీటికి సంబంధించినటువంటి వస్తువులు వ్యాపారాలు ఏదైనా కూడా ఈ రాశి వారికి కలిసి వస్తుంది. అలాగే ఐరన్ బిజినెస్లు కానీ, ట్రావెల్స్ బిజినెస్లు కానీ ఇటువంటివి ఈ రాశి వారికి కలిసి రాదు. ధన నష్టం ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అయితే ఈ తులారాశి వారికి కొన్ని విషయాలలో అనుకూలంగా ఉంది, కొన్ని విషయాలలో బాగలేదు. కాబట్టి వీలైనంత వరకు రుణ విమోచన హోమం చేసుకోవడం కానీ, లేదా చేయలేని పక్షాన వీలైనంత వరకు గణపతిని దర్శించుకొని మహాగణపతికి పెసర్లు అనగా పెసర్లతో గుగ్గుళ్ళు ఉడకబెట్టి వాటిని నైవేద్యంగా పెట్టి పది మంది పిల్లలకు పంచడం కానీ, లేదా బుధవారం రోజు లేదా ఆదివారం రోజు ఆ పెసర్లని ఆవుకు తినిపించడం కానీ చేసినట్టయితే సర్వ సకల కార్యసిద్ధిరస్తు. సర్వ సకల కార్యసిద్ధిరస్తు. ఈ రాశి వారికి అన్నింట్లోనూ ఆటంకాలు లేకుండా తలచిన ప్రతి కార్యము నెరవేరే అందుకొరకై ఈ మహాగణపతికి ఈ పెసర్లని దానంగా అంటే నైవేద్యంగానైనా సరే లేదా దానంగానైనా చేసి పది మందికి పంచిపెడితే చక్కగా కలిసి వస్తుంది. ఏ పనైనా కూడా పూర్తి చేసుకోవచ్చు, అవుతుంది కూడా. ఎటువంటి ఆటంకాలు లేకుండా, అవరోధాలు లేకుండా చక్కగా కలిసి వచ్చే అవకాశమే. వివాహ విషయంలో కూడా తొందరగానే వివాహం కూడా అవుతుంది. ఈ మాసంలోనే, మార్చి నెలలోనే వివాహం అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. లేదంటే ఉగాది తర్వాత కూడా జరిగే అవకాశం ఉంది. పెళ్లి చూపులు అవుతే మాత్రం ఈ మాసంలో ప్రారంభం చేసుకోవచ్చు. అంటే కొత్తగా నూతనంగా పెళ్లి చూపులు ప్రారంభం చేసేవాళ్ళు మార్చి నెలలో ప్రారంభం చేసుకోండి, కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, మార్చి నెలలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు చేయవలసిన పరిహారాలు ఏంటో అని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.